రైట్ సైడ్లో ఏదైతే చేంజ్ చేశామో దాంట్లో కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. దాంట్లో
తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరు జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు కేసీఆర్ గారు. జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు.
సేనా.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు జనవరి 26 మరి రాజ్యాంగం మనకు అంబేద్కర్ ఇచ్చిన రోజును ఈరోజు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈరోజు మనందరికీ స్వాతంత్రం హక్కులు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి 77 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా మీడియా ద్వారా ప్రజలందరికీ మరి మా BRS party కుటుంబ సభ్యులందరికీ కూడా సబ్బండ వర్గాల ప్రజలకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గిట్ట మనకు ఈ రాజ్యాంగం గిట్ట అందించకపోతే మనం ఎక్కడ ఉందమో, మన హక్కులేందో, మనం ఎక్కడ కాకుండా కూడా పోయే పరిస్థితి ఉండే. కానీ ప్రపంచ దేశాలు తిరిగి ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క విధంగా జర్మనీ తీసుకుంటే ఏకపౌరసత్వం అనే విధంగా మన జగిత్యాలకే చెందింది అని అంటే 4520 డబుల్ బెడ్రూమ్లల్లా మరి కేసీఆర్ గారు కనిపిస్తారు. కేసీఆర్ గారు ఇచ్చిర్రు. మరి నీ అభివృద్ధి ఏది? నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసినావు? కేవలం నీ కాంట్రాక్టర్ల కోసం, కాంట్రాక్టర్ అవతారం ఇచ్చి నీ పైసల కోసం మాత్రమే పోయినావు తప్ప ఇక్కడ ప్రజలకు అభివృద్ధి చేసింది ఏం లేదు. దయచేసి మీడియా ద్వారా ప్రజలను, నాయకులను కోరుతా ఉన్నాం, మన భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు ఇచ్చిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందామని చెప్పేసి మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా పిలిపిస్తా ఉన్నాను. ఇటువంటి మాయమాటలు చెప్పే వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మద్దు. ఎందుకంటే అవసరాల కోసం మా కార్యకర్తల నాయకులను కూడా మీరు కండువగప్పుకోకూరి, అభివృద్ధి కోసం నాతోటి కలిసి పని చేయరు అని చెప్పేసి చేర తీసుకుంటాను. కనీసం కూడా మరి మీరన్నా అర్థం చేసుకోవాలి. ఈయనే అభివృద్ధి కోసం అంటాడు, ఏమన్నా అంటే కండువా కప్పుకున్నాడు అంటే మూడు రంగుల జెండా అంటాడు స్పీకర్ దగ్గర. ఇక్కడనేమో మరి కార్యకర్తల కాంగ్రెస్ సమావేశాలు పెట్టిండు, మరి సారంగపూర్ కావచ్చు, బీర్పూర్ కావచ్చు, మొన్న రాయికల్లో కూడా. కాబట్టి ఇదంతా కూడా గమనించవలసిందిగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మరి అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ఆ విలువలను కాపాడే బాధ్యత మన అందరికీ ఉంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అలా చేస్తాం మేము అసెంబ్లీలో అందరం కూడా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా కొనసాగుతాం. అటువంటిది ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీ నుంచి పోయి అంటే ప్రజలు ఇంత మోసం చేసినందుకు, ప్రజలు ఇంతమంది మోసం చేస్తాను కోసం నాయకులు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పోలేదు, ఏదో అభివృద్ధి కోసం అయినా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటాడు. మళ్ళీ అదే కండువా కట్టుకో ఆ మంత్రులు వస్తే ముంగట పోయి వాళ్ళకు జోలలు వాడుకుంటే నచ్చిందా జ్యోతులు పలుకుంటే తిరుగుతాడు. అటువంటి ఇంతమంది ప్రజలను మోసం చేస్తావా? కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటావు, కాంగ్రెస్ పార్టీకి మంత్రులు వస్తే వాళ్ళందరికీ ముంగట నువ్వే పోయి నిల్చుండు, నువ్వే స్వాగతం పలుకుతున్నావు. కాంగ్రెస్లో పార్టీ చేరినప్పుడు నీకు మంత్రులతో సంబంధం లేదు కదా. అటువంటి పరిస్థితి ఇవాళ ఇటువంటి మనిషి ఇంతమంది ప్రజలు మోసం చేస్తుంటే ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజలు కళ్ళు తెరవాలి. ఎవరు తప్పు చేసినా, నేను చేసినా, ఎవరు చేసినా ఇలా ఏలు బట్టి చూపించినాడే ఈ నాయకుల బుద్ధి వస్తుంది. ఈ నాయకులు ఇటువంటి తప్పుడు పని చేయరు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారు, ప్రజలెంబడి ఉంటారు, ప్రజల కష్టసుఖాల్లో పాల్గొంటారు. ప్రజల కోసం ఇలా పనిచేసేందుకోసం గెలవాలి కానీ ఇలా మన స్వార్థాల కోసం గెలుచుంటే రాజకీయంలో వేస్ట్. ప్రజల కోసం కష్టపడి పనిచేసేందుకు ప్రజలు మనకు తీర్పిస్తున్నారు, ప్రజలు మన చేతుల వల్ల ప్రాణాలు పెడుతున్నారు. అయ్యా 5 సంవత్సరాలు మనం కాపాడు, 5 సంవత్సరాల దాకా మనకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మా అభివృద్ధి చేసే బాధ్యత నీది అని చెప్పి 5 వస్తుంది. ఇటువంటి తప్పుడు ఆరోపణలు రాజ్యం కోసం, ఇలా మన సీటు కోసం, మన గద్దెనెక్కడానికి కోసం నోటికొచ్చిన వాగ్దానాలు చేసి ఏది నోటికి వస్తే అది చెప్పేసి అన్నీ చేస్తామని చెప్పి ప్రజలు మోసం చేస్తున్నారు కనుక ప్రజలు కళ్ళు తెరిచినాడే ఈ దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. మనందరం కొట్టాడి తెచ్చుకున్న తెలంగాణను నాశనం పట్టించినందుకోసం అటు చంద్రబాబు నాయుడుతో సోపతి చేసి తెలంగాణను మళ్ళీ ఎప్పటి తిరిగి ఆంధ్రప్రదేశ్లో కలపాలి, లేదా ఆంధ్రలోతోనే ఉండాలని చెప్పి ఒక పిచ్చి ఉద్దేశంతో ముఖ్యమంత్రి పోతుండే కనుక ఆయన కళ్ళు తెరవడానికి కోసం మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా మ్యాక్సిమం సీట్లు వచ్చినాయి. మనకు కూడా అధికార పార్టీ వాళ్ళు ఉండగా కూడా 40%, 45% సీట్లు మనం సంపాదించడం ఎక్కడైనా కానీ అటువంటిది ఇవాళ కూడా మున్సిపల్ కూడా జెండా మన మున్సిపల్ జెండాలో మన మున్సిపల్లో మన జెండాలు ఎగరేస్తే, బీఆర్ఎస్ జెండాలు ఎగరేస్తే తప్పక కళ్ళు తెరుస్తాడు. ఇటువంటి తప్పుడు వాగ్దానాలు చేయరు. ఇటువంటి అవకాశం ప్రజలు ఇవ్వద్దని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కళ్ళు తెరవండి, న్యాయాన్ని కాపాడండి, అంబేద్కర్ రాసించిన రాజ్యాంగాన్ని కాపాడదామని చెప్పి చేతులెత్తి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.